Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema. Welcome to Bigg Boss nine series and promo analysis of one two promos of the most awaited episode Monday అన్నమాట. అయితే ఈ రోజు నామినేషన్ చాలా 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 కీలకం. బేసిక్ ఈ నామినేషన్స్ ఆదివారం జరుగుద్ది, బట్ మనకి టెలికాస్ట్ మండే అవుతుంది అనమాట. సో tenents ఇప్పుడు ఓనర్స్ tenents అయ్యారు కదా, అంటే మన కామనర్స్ tenents అయ్యారు కాబట్టి వాళ్ళందరినీ లోపలికి తీసుకెళ్లి, సో మీరు ఆ, కొత్తగా అయిన ఓనర్స్ లో నుంచి మొత్తం ఐదుగురిని అయితే నామినేట్ చేయాలి, అందులో ఒకరు మాత్రం ఖచ్చితంగా టెనెంట్ అయి ఉండాలన్నారు. సో అలా వీళ్ళు నామినేట్ చేయడం జరిగింది. సంజనాని అలాగే రీతుని వీళ్ళందరినీ పెట్టి ఒక్క టెనెంట్ ఎవరు పెట్టారంటే హరీష్ ని పెట్టారనమాట. అక్కడ శ్రీజాకి హరీష్ కి వీళ్ళందరికీ క్లాష్ అవుతుంది, నువ్వు నేను నువ్వు నేను మీరు ఈ- ఈ డిస్కషన్ క్లాష్ అవుద్ది. దాంతో ఒక ప్రోమో క్లోజ్ అయింది. ఈ గొడవ అంతా కూడా మన ఓనర్స్ చూస్తున్నారు, అంటే మన సెలబ్రిటీస్ చూస్తున్నారు అనమాట. అండ్ సెకండ్ ప్రోమోకి వచ్చేసి celebrities can swap the commoners, ఇవి స్వాప్ చేయొచ్చు అనమాట. సో అలా స్వాప్ చేసే దాంట్లో ఆల్మోస్ట్ అందరూ స్వాప్ చేసి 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 మొత్తం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ నామినేషన్ లో పెట్టడం జరిగింది. ఈ పాయింట్ వీళ్ళకి అస్సలు నచ్చట్లే. అండ్ మెయిన్లీ ఇక్కడ నాకు శ్రీజ బిహేవియర్ చాలా వరస్ట్ కనిపించింది. ఏ పో నువ్వు, ఎల్లు, కూర్చో, ఉంటే ఉండు, అసలు మినిమం ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఆమె పెద్ద తోపని ఫీల్ అవుతుంది, ఎందుకు ఫీల్ అవుతుందో మాత్రం నాకైతే అర్థం కావట్లేదు. సో ఓవరాల్ గా లాస్ట్ కి ప్రియా ఏం కంక్లూడ్ చేసిందంటే, మమ్మల్ని అందరినీ పంపించేయాలనే కదా నామినేట్ చేశారు, ఒక్కళ్ళని వదిలేసి ఉంటే మేము మీకు సలాం కొడుతుండే అంది. అసలు వాళ్ళు ఒక్కళ్ళు వదిలే అంత మామూలుగా అయితే ఎవరు బిహేవ్ చేయలేదు, అందరూ వరస్ట్ గానే బిహేవ్ చేశారు. సో వాళ్ళందరూ నామినేట్ అవ్వడం is very true point అని నాకు అనిపించింది. మీకు కూడా అలా కనిపిస్తే let me know in the comment section. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do follow Hema Hungama.
More videos కోసం హేమ అమ్మాయికి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.